హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture land Jangaon. ఇది విలేజ్ టు విలేజ్ నక్షాపానాది రోడ్ అండి. ఈ నక్షాపానాది రోడ్ కానుకొని మనకు ఇరవై గుంటల సైట్ ఇది. కంప్లీట్గా పొలమే, వరి పొలమే. ఇందులో బోర్ లేదు. మనం బోర్ వేసుకుంటే వాటర్ పడే ఛాన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మనకు ఈ వాటర్ కనిపిస్తుంది కదా, ఇది ఇది ఇరవై గుంటల సైట్ ఇది. మనకు కావాలంటే దీని పక్కన ఒక ముప్పై గుంటలు దొరుకుతుంది. మనకు ఇటు సైడ్ కూడా ఒక రెండు ఎకరాల దాకా దొరుకుతుంది. ఇక్కడ ఒక మూడు నాలుగు ఎకరాల దాకా చేసుకోవచ్చు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళకు. లేదు మాకు తక్కువ బడ్జెట్లో తక్కువ చిన్న బిట్టు కావాలనుకున్న వాళ్ళకు ఇదైతే మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. ఇరవై గుంటల సైట్ ఇది. చుట్టూరా మొత్తం పొలాలు, కల్టివేషన్ ఉన్న ల్యాండ్, డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్ అండి. విలేజ్కి అతి దగ్గరలో ఉంటుంది. ఆగో చూడండి, కేవలం ఒక two hundred three hundred meters దూరంలో ఉంటుంది. మొత్తం ఎకరం పది గుంటలు, మనకి ఇరవై గుంటలు కావాలన్నా ఇస్తారు.